Hi hello friends, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ అయ్యేసరికి మెలకు వచ్చేసింది. ఏంటో కొంచెం కొంచెం అలవాటు పడిపోతున్నాను. అలారం మోక్క ముందే మెలకు వచ్చేస్తుంది. సిక్స్ వరకు పడుకుందాం అనుకుని అలారం పెట్టుకున్నా, కానీ అది మోక్క ముందే నాకు మెలకు వచ్చేసింది. ఇంక సరే అని ఇంక బ్రష్ చేసుకొని వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే తాగేశాను. ఇంక బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఏంటక్కో రకంకో గుడ్డేసినట్టు ఉన్నావు అని అనుకుంటున్నారా? ఏం చేస్తాను, నైట్ ఇంక పడుకునే ముందు ఇది దొరికింది ఇదే వేసుకుని పడుకుని పోయాను. ఇప్పుడు మార్నింగ్ లేసాక ఏదో వీడియో కోసం ఎందుకు చేంజ్ చేయడం, బాగానే ఉంది కదా అనిపించింది. ఇంకా అందుకే ఇంక చేంజ్ చేయలేదు. ఇంక ఈ రోజు అయితే బల్ల చిక్కుడుకాయ కూర వండుదాం అనుకుంటున్నాను. అస్సలు లేట్ చేయడానికి లేదు, ఏ పని అది వెంట వెంటనే అయిపోవాలి. ఇప్పుడు అదైతే ఇప్పుడు కూర్చొని చిక్కుకోవాలి. అలాంటి నైట్ టైమే పెట్టుకోవాలి. బల్ల చిక్కుడు చిక్కుడు లాంటివి చిక్కేసి పెట్టుకోవాలి. అస్సలు పెట్టలే, మనం ఏదైనా పీకల మీద తెచ్చుకునే దానిలో మొదట ఉంటాం. ఇంకా కిచెన్ అయితే నైటే క్లీన్ చేస్తాను, కొంచెం అదొక ప్లస్ పాయింట్. పోనీ లెక్క ఈ రోజు నేను క్లీన్ చేశానని చెప్పు. రోజు చూడు మూటల గిన్నెలు వేసుకుని వచ్చి ఈరోజు బాగాలేదు పడుకున్నాను, ఈరోజు బద్ధకం పడుకున్నాను అని చెప్పేసి అన్నావు కాదని అనుకుంటున్నారా? అనుకునే ఉండుంటారులేండి. నేనేదో వీడియోస్ కోసం చెప్పాలి అని అనుకోవట్లేదు, ఏదైనా ఉండుతున్నట్టే వీడియో తీయాలనుకుంటున్నాను. అందుకే ఒకరోజు కిచెన్ క్లీన్ చేసి ఉంటుంది, ఒకరోజు కిచెన్ క్లీన్ చేసి ఉండదు. ఇంకా క్లీన్ చేసి లేనినాడు ఎందుకు చేయలేదని విషయం అయితే చెప్తాను. ఈ మధ్యనంతా బాగోలేదు, నెక్స్ట్ నిద్ర పట్టలేదు ఇలా అని చెప్పేసి కిచెన్ అయితే క్లీన్ చేయలేదు కదా, అందుకే ఆ డైలాగ్ వేసాను. ఇంకా నైట్ అయితే అంతా మంచిగా ఉంది కాబట్టి మంచి క్లీన్ చేసే పడుకున్నాను. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకన్నా చిన్న వాళ్ళ నుంచి కూడా గుణపాఠం నేర్చుకునే ఉంటాయి. నాకైతే ఒకసారి అలాగే ఎదురైందనమాట. ఏం లేదు, ఇంతకుముందు పాత వీడియోల్లో మట్టి కుండలో కర్రీ చేసి అది చాలా బాగుందని వీడియోలో చెప్పాను. బట్ మా సిస్టర్ ఒక అమ్మాయి అడిగితే బాగాలేదని చెప్పాను. నువ్వు చేస్తుంది రాంగ్ అక్క, వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్పు, నిన్ను మేము ఫాలో అవుతున్నాము, అదే మట్టి కుండ తెచ్చి మేము వండాలనుకుంటే నిన్ను తిట్టుకుంటాం కదక్క, అది కరెక్ట్ కాదు, నువ్వు వీడియోస్ చేస్తున్నావంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడక్క అన్నది. సీరియస్లీ తను నాకన్నా చాలా చిన్నది. తను అలా అనేసరికి నాకు చెప్తున్నా కదా చాలా సిగ్గు అనిపించింది. చాలా పొరపాటు చేశాను, ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి అని అనిపించి అప్పటి నుంచి నేను ఏ వీడియో చేసినా సరే అక్కడ ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నా. ఇంక ఈ రోజైతే బల్లచిక్కుడుకాయ కర్రీ చేస్తానని చెప్పాను కదా. ఇంకా ఫ్రిడ్జ్లో చూసుకుంటే బఠానీలు అయితే మొలకలు వచ్చేస్తాయి. అవి వలచకుండా పెట్టాను, మేబీ దానివల్లే మొలకలు వచ్చేస్తున్నాయేమో అనిపించింది. చూడగానే షాక్ అయ్యా, ఏదో ఒలుచుకొని దాచుకుందామని తెచ్చుకున్న బఠానీలు ఇలా మొలకలు వచ్చేలా చేసేస్తున్నాను ఏంటి అని అనిపించింది. ఇంకా అవైతే కూడా బయటికి తీసాను, ఇంక ఒలిచేద్దామని. ఇంకా రసం కూడా పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే బల్లచిక్కుడుకాయ అయితే చిక్కుదాం కూర కోసమని అయితే కింద కూర్చున్నా. అస్సలు కొంచెం పని అది నిల్చుని ఎక్కువైపోతుంది అనిపించింది. ఇంకా అందుకే సరేలే ఇంకా రసము రైస్ అయితే అవుతుంది కదా, ఇంతలో కూర్చొని అయితే చేసుకుందామని అయితే ఇంకా కిచెన్లోనే కూర్చొని బల్లచిక్కుడు అయితే చిక్కుతున్నాను. ఇందులో వచ్చే పెద్ద పెద్ద పురుగులు ఉంటాయి అబ్బా, చాలా భయం నాకు. ఇంక కిందన కూర్చొని చిక్కుతున్నాను కానీ చాలా భయపడుతూనే చిక్కుతున్నాను, ఎక్కడ రైస్ పొంగిపోతుందో అని టెన్షన్ ఓ పక్క. అందుకే చాలా వరకు స్టవ్కి దగ్గరలోనే పనులు చేసుకుంటాను. ఇంకెంతలో మా వారైతే పడుకొని లేచారు, ఆయన కోసం అయితే టీ పెట్టాలి. ఇంకా పాలు ప్యాకెట్ అయితే ఓపెన్ చేసుకుని ఫస్ట్ పాలు అయితే మరబెట్టుకుంటున్నాను. ఇంక టీ అయితే పెట్టేసా. ఇంతలో రైస్ అయితే కుక్ అయిపోయింది. చాలా వరకు పొయ్యి మీద అయితే ఇలా తెప్పలతో ఉంచడానికి భయం వేసేస్తుంది, సడన్గా మాడిపోతుంది అనమాట.
అందుకే ఇంక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. నిన్నలాగే మాడగొట్టేసాను రైస్. నాకు అలాగా ఒక మనిషికి సరిపడేంత రైస్ పడేయడంతో ప్రాణం ఉసూరు అనిపించింది. ఇంక దానికన్నా ఇదే బెటర్ కదా, వంపేసుకుందాం పర్లేదు, తప్ప ఎక్స్ట్రా తోముకుందాం అని చెప్పేసి ఈ రైస్ అయితే ఇందులోనే వార్చేసాను. ఇంతలో టీ కూడా మరుగుతుంది. సరే ఇంకా ఇంకా కూర్చొని మళ్ళీ చిక్కితే ఈ టీ ఎక్కడ పొంగిపోద్దేమో అని టీ పక్కనే నిల్చొని ఇంక మళ్ళీ అలా చిక్కేస్తున్నాను. ఇంతలో రసం కూడా మరిపింది. ఇంకా స్టవ్ అయితే కట్టేశాను. టీ తాగేసిన తర్వాత ప్రశాంతంగా తాలింపు పెడదామని. ఇంకా టీ కూడా ఒక పక్క మరిపోతుంది. ఇంకా మా వారికి నాకు ఇంక గ్లాసులు అయితే టీ వేసేసుకుంటున్నాను. మా వారు ఎప్పుడూ ఇంతే అసలు. నాకైతే చాలా కోపం వచ్చింది ఈరోజు.
ఎంత పని చేసావు బుజ్జి, ముందుగానే చెప్పాల్సింది.
ఏమి
ఎర్లీకి లేచిపోయి వంట చేసేస్తాను డ్యూటీకి వెళ్తావని.
మంచిదే కదా తిన్నా, అలవాటు అవ్వాలి బెస్ట్ కదా.
నీ ఎంకమ్మ
ఈ వంట అయిపోయిన తర్వాత ఇంకేం ఉంటుంది పని? శని శని స్కూల్ తీసుకెళ్ళిపోతే ఏదో గిన్నెలు ఉంటా, బట్టలు వాష్ చేసుకుంటే ఒక అరగంట సేపు పడుకుంటాం. ఎలాగా లేటు పడుకుంటాను నాకు రాత్రి.
కూరగా ఆ బల్ల చిక్కుడు చిక్కుతున్న కానీ అది టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని కంగారులోనే చిక్కుతున్న బుజ్జి.
అలాగే ఉంటా.
అమ్మ జీవితం.
అమ్మా నువ్వు కష్టపడుతున్నా కానీ అక్కడ హ్యాపీ తినబడుతుంది, లేకపోతే చచ్చిపోతాను తిండి.
ఇంక టీ తాగేసిన తర్వాత ఇప్పుడు వచ్చేది రసం తాలింపు పెట్టేస్తున్నాను. మరి మీ వారైతే అలా చేస్తే కోపం రాదా? డ్యూటీకి వెళ్ళరని విషయం చెప్పకపోతే. ఇప్పుడు నేను ఐదున్నరకు లేచి తెప్పల గిన్నెలు బాదుకొని కూర్చున్నాను, వంట చేయాలనే టెన్షన్లో ఉరుకులు పరుగులు పెడుతున్నాను. మరి ఇలాంటప్పుడు చెప్పకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా రసం అయితే తాలింపు పెట్టేసి ఇంక మరి ఎలాగో ఇప్పుడు ఆయనకి లంచ్ బాక్స్ పెట్టేది లేదు కదా అని కూర్చుని అలా ఈ బఠానీలు అయితే వలిచేసాను. వలిచేసి ఈ బాక్సులు అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా గోరుచిక్కుడు మొత్తం చిక్కేసా. ఇంక జానుకి ఎలాగో ఆఫ్టర్నూన్ కదా లంచ్ ఇచ్చేదని చెప్పేసి ఇంకెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాను ఫస్ట్ అయితే మాత్రం. ఇంకా మరెందుకు కర్రీ కూడా చేసేద్దామని చూసుకున్నా, మర్చిపోతున్నాను రెండు రోజుల నుంచి. తాలింపు సామాన్లు జీలకర్ర ఆవాలు అయిపోయి ఇంక తెద్దాం తెద్దాం అనుకొని మర్చిపోతున్నాను. సరే ఇంక ఎలాగో ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, ఇంక షాప్కి వెళ్ళి తెద్దామని అయితే వెళ్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ శనగపప్పు ఏదో పప్పు తెచ్చానబ్బా, చూడాలి చూద్దాం. ఇంకా నేను అప్పుడు ఎప్పుడో సినిమాల్లో చూడడమే అపార్ట్మెంట్స్ ఇలా ఇలా ఉండడం, మధ్యలో ఖాళీ ఉండడం. నేను హైదరాబాద్ వచ్చాక మళ్ళీ రియల్గా చూడడం. చూడండి మా ఏరియా ఎలా ఉందో. రీసెంట్గా నన్ను ఒకరు గుర్తుపట్టారబ్బా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఫస్ట్ టైము మేడం మీరు Super women siri ఛానల్ కదా, మీరు ఛానల్ నడుపుతున్నారు కదా అని అడిగారనమాట. అమ్మ బాబోయ్ నన్ను అడిగారా, నా ఛానల్ గుర్తుపట్టారా అని అనుకున్నా. చాలా హ్యాపీ అనిపించింది. నాకున్న సబ్స్క్రైబర్స్లో ఒక్కరు నన్ను గుర్తుపట్టి నన్ను అడగడం అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది చెప్పండి. నాకైతే మాత్రం ఏంటో చాలా ఆ క్షణం అయితే ఏదో సెలబ్రిటీ అన్నట్టు ఫీల్ అయిపోయాను. కాదులేండి, జస్ట్ ఆ సంతోషాన్ని చెప్తున్నాను, అంతలా ఫీల్ అయిపోయానని. ఇంకా తెచ్చిన సరుకులు అయితే ఇంకా డబ్బాల్లో వేసేస్తున్నాను. ఇందాక ఏదో పప్పు అన్నాను కదా, పప్పు కాదు పల్లీలు తెచ్చాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, పల్లీలు తెచ్చాను.
ఇంతలో పాలు ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ కూడా వస్తే ఇంకా అవి క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశాను. అవి తీసుకెళ్ళి ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నన్ను గుర్తుపట్టారని నా ఆనందం ఏమో తెలియదు కానీ మొన్న అమ్మ పని మీద టౌన్కి వెళ్ళారు. టౌన్కి వెళ్తే బస్సులో వస్తుంటుంటే ఎవరి ఫోన్లోనో నా వాయిస్ వినబడ్డదంట. గొప్ప అయిపోతున్నారు. ఫోన్ చేసి, అమ్మ నీ వీడియో బస్సులో వస్తుంటుంటే ఎవరో చూస్తున్నారమ్మా, ఎవరో చూస్తున్నారమ్మా అనుకుని ఫోన్ చేసింది. ఫోన్ అమ్మ సంతోషం అమ్మ అనేసాను. అంటే వాళ్ళ హ్యాపీనెస్ ఏంటంటే మా పిల్లల్ని నలుగురు వీడియోలు చేయడం చూస్తున్నారు అనే హ్యాపీనెస్ వాళ్ళది. అంతే కదా, హ్యాపీ అనిపిస్తుంది కదా, అందుకే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంక ఈ రోజు అయితే టిఫిన్ ఉప్మా చేద్దామని అయితే ఫిక్స్ అయ్యా. ఇంకా కూరగాయలు చేతికి ఏవి దొరికితే అవైతే అన్నీ వేసా. ఇంకా తమ్ముడైతే అంటున్నాడు, అక్క నువ్వు చాగంటికాయ ప్రవచనాల్లో ఎవరి ప్రవచనాల్లో చెప్పారంట ఉప్మా అంటే ఇలా చేయకూడదని చెప్పారంటారా అంటే నేను విన్నాను కానీ కానీ ఎవరు చెప్పారో నాకు ఐడియా లేదు. వాడు నాకు గుర్తు చేస్తున్నాడు, ఏంటే అన్నీ పడేసావు అని చెప్పేసి. ఇంకా జాను అయితే ఇంతలో ఫ్రెష్ అప్ అయిపోయింది. ఈ రోజు వాళ్ళకైతే యూనిఫామ్ ఇదనమాట. ఇంకా పిల్ల అయితే టైం అవుతుంది, రెడీ అవ్వదు చేయదు. ఈ రోజైతే నేనే రెడీ చేస్తున్నాను. అసలు తుంటరి పిల్ల నేను రెడీ చేస్తే మాత్రం విసిగించేస్తుంది, తనంతట తను రెడీ అయితే మాత్రం బుద్ధిగా రెడీ అవుతుంది. సరేలే నాకు ఎలాగో బాక్స్ అది లేదు, సరే ఈరోజు నేను రెడీ చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. చేతికి దెబ్బ తగిలిందంట చూపిస్తుంది, అందుకే ముద్దు పెట్టా, ఇంకా నవ్వుకుంటుంది అనమాట. ఈరోజు మా ఏరియాలో కరెంట్ వాడిని ఎంత తిట్టుకుంటారో మరి, పొద్దు పొద్దున్నే కరెంట్ తీసేశాడు. నేనంటే ఉప్మా చేస్తున్నాను ఓకే, చాలామంది చట్నీలు చేసుకునే టైం ఉంటుంది, వాళ్ళు ఎంత తిట్టుకుంటారో పాపం. ఇంక ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మా బుడిదే అంటే ఎరేజర్లు చూపిస్తుంది, ఏ చిన్న చిన్న వస్తువులన్నిటి భలే సరదా ఉంటుంది కదా చిన్నప్పుడు.
అట్టికి లేగా ఒరే అందరు బొర్రెట్టికి లేకరా, అక్కడ నువ్వు కనబడవు లేకు బుజ్జి పట్టుకో, ఇలా ఆవకాయ ఫోన్ పడిపోతుంది. ఒక మొక్క ఉంది ఫైనల్.
మొక్క జ్యూస్ అయ్యి జ్యూస్ అయ్యి మొక్క తిన మొక్కొద్దు ఉన్నాయి మొక్కను మీరు తిందరు.
మొక్కొద్దా దోసుకుంటావా?
జ్యూస్ వేసి
నాకే నువ్వే తింటాను ఆవకాయ తెచ్చి నుంచి. మీ అత్తకు చెప్పు ఈసారి మళ్ళీ బాత్రూంలో కూర్చోగలవు, ఏంటి పని చాలు నేను మరి.
జ్యూస్ బాగుంది. ఈ జ్యూస్ అయ్యి నాకా నాకు కాదు నీకు.
అసలు మా వారు పెద్ద అడ్డుసుడి, ఏదైనా టిఫిన్ చేశాను అనుకోండి, చూడండి ఏం చేస్తున్నారు, పెరుగన్నం తింటున్నారు. నేను ఉప్మా చేసాను తినండి అని అంటే, అచ్చే నాకు పెరుగన్నమే కావాలి, పెరుగన్నం పెట్టా అన్నారు.
అమ్మ ఇదేదో నీకు నేర్పినట్టు ఉందమ్మా, ఏది రోట్లు ఎట్టుసరికి అంటారు.
యాక్చువల్గా ఈరోజు కొంచెం మెడనొప్పిగా ఉందని చెప్పేసి మా వారు ఆఫీస్కి డుమ్మా కొట్టారు. ఇంతలోనే ఆయనకి వేరే పని పడింది. ఇంక అన్నారు హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తున్నామ్మా, కొంచెం షూ పాలిష్ అయితే చేసేసి వచ్చేస్తా త్వరగా అన్నారు. సరే బాగాలేదనే కదా ఉన్నావు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానమ్మా, సడన్గా చిన్న పడి పడింది అన్నారు. సరే ఇంకా అతనికైతే ఇంకా షూ పాలిష్ అయితే చేస్తాను. ఇంకెలాగో పని మీద బయటకు వెళ్తున్నారు, అలా జానుని కూడా స్కూల్లో దించేయండి అని చెప్పాను. సరే సరేనమ్మా వచ్చేస్తాను, పిల్లకైతే స్కూల్లో దించి వచ్చేస్తాను, రెస్ట్ తీసుకుంటా అని చెప్పారు. ఇంకా హాస్పిటల్ కూడా వెళ్తా అన్నారు. ఇంకెంతలో నేను కూడా టిఫిన్ పెట్టుకున్నాను, తమ్ముడు కూడా పెట్టేసుకున్నాడు. అమ్మయ్య టిఫిన్ న్యాయం చేశారు, దాకా మొత్తం ఊర్చేశారు, అది హ్యాపీ అబ్బా. ఇంక ఫుడ్ ఏదైనా వండాము అని అంటే ఒక గరిటె కూడా మిగలపోతే అంతకన్నా సంతోషం ఇంకేమని చెప్పండి. చక్కగా అలా సింక్లో పడేసి సాటిస్ఫై అయిపోయాను. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇదిగోండి నిన్నైతే ఉతికానని చెప్పాను కదా ఈ బట్టలను, అంటే అంత సీన్ లేదులేండి మిషన్కి వేసినవని.
ఇంక ఇవి పండక్కైతే తీసాను కదా చీరలు చూపించానా, అవైతే ఇప్పుడు బ్లౌజులు అయితే కుట్టించాను. నాకైతే ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ బాగా నచ్చింది. ఇదైతే జస్ట్ సింపుల్గా కుట్టించాను. నాకు హ్యాండ్స్ అంత పొడుగ్గా ఉంటే ఇష్టం, ఇంకా అలాగే కుట్టించేసా. ఇంక ఇదిగోండి చీరల కాంబినేషన్ అయితే ఇలా బ్లౌజు చీర. ఈ స్మెల్ ఏంటో మరి డిఫరెంట్గా వస్తున్నాయి. చిన్నప్పుడు బట్టల స్మెల్ అంటే భలే ఇష్టం ఉండేది, అంత మంచిగా వచ్చేవి. ఇప్పుడేంటో బెలూన్స్ కొంపు కొడుతున్నాయి. ఇంక ఇదిగోండి ఇదొక చీర, ఇది డైలీ వేర్కి పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఇది ఇలా అనమాట. బాగుంది కదా, సింపుల్గా నీట్గా ఉంది. ఈసారి అయితే నాకు ఆ లేని కలర్ సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి సెలెక్ట్ చేశా. నేనైతే చీరల్లో చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాను. నాకు మరి మొదటి నుంచి బాగా, అంటే నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు శారీస్ గట్ట కట్టుకోవడం వల్ల దానివల్ల నాకు చీరలు అంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా బక్కగా అయిపోవడం వల్ల ఇప్పుడు డ్రెస్సులు గట్ట ఫాలో అయిపోతున్నాను, కానీ లేకపోతే చాలా వరకు చీరలే కట్టుకోవడం ఇష్టం. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టిన తర్వాత ఇంక సెల్ఫ్లో అయితే సర్దేస్తున్నాను. ఇంకా జాను సెల్ఫ్, మా వారు సెల్ఫ్ అడగకండి. మామూలుగా నేను సర్దిన బట్టలు కూడా మడతలు ఈడిపోయి ఉంటాయి. ఇవి సర్దేటప్పుడల్లా ఆ బట్టలు కూడా మడతలు పెట్టుకుంటా ఇంకా సర్దుకుంటా ఉంటాను. ఇంక వీళ్ళ అల్లరి మామూలుగా ఉండదు. ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా హాల్ అయితే వచ్చి సర్దుకుంటున్నాను. అదేంటో మరి బాక్స్ ఆయనకి లేదు అని అంటే వంట లేట్గా చేసుకోవచ్చులే ఎందుకు ఇప్పటి నుంచి అనే ఫీలింగ్. ఇంకా అందుకే ముందుగా ఈ క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను. ఏదైనా ఫుడ్ వేడివేడి తింటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇంకా జానుకి అందుకే లంచ్ బాక్స్ వేడివేడిగా తింటదని ఆ టైం ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. అబ్బా కన్స్ట్రక్షన్స్ వల్ల టీవీ రోజుకి రెండు సార్లు తుడిచే పనిలా ఉంది అసలు. నిన్నే తుడిచాను, ఇంకెంతలో మళ్ళీ డస్ట్. ఇంకా హాల్ మొత్తం ఇలా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంక కిచెన్లోకి వెళ్ళాలి. ఇంకా కొద్ది గిన్నెలు అవన్నీ ఉన్నాయి, ఇంకా కర్రీ వండాలి. జాను అయితే ఈరోజు టమాటా రైస్ కావాలని అడిగింది ఆ పిల్ల, వెళ్ళేటప్పుడే చెప్పి వెళ్ళింది. ఇంకా రైస్ అయితే వండేసి ఉంది. ఇంకా ఇప్పుడైతే గిన్నెలు క్లీన్ చేసేయాలి. ఇంతలో అమ్మ కూడా కాల్ చేసింది. ఇంకా అలా అమ్మతో మాట్లాడుకుంటే గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. అస్సలు రోజులో ఒక్కసారి వీళ్ళతో మాట్లాడపోతే నాకు డే అయితే కంప్లీట్ అయిన ఫీల్ ఉండదు. ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ నా పని అవగానే ఫస్ట్ వాళ్ళకే ఫోన్ చేస్తాను. పని అవగానే కాదులేండి, జాను స్కూల్కి వెళ్ళగానే చేసేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా కిచెన్ మొత్తం తుడిచేసుకున్నాను. ఇంక ఇదిగోండి బలచిక్కుడు చిక్కుసాను కదా, ఇంక ఇదైతే కర్రీకి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు కర్రీ అయితే చేసేయాలి. ఇప్పుడు పిల్లలైతే ఏది ఇష్టమైతే అది ముందుగానే చెప్పేసుకొని వండించుకొని చక్కగా తింటున్నారు. మా టైంలో అలా కాదు, మా అమ్మ ఏదైనా వండిందంటే అది ఏదైనా సరే అమృతం లెక్క ఫీల్ అయిపోండేదాన్ని. నేనైతే ఏ కూరలు వంక పెట్టేదాన్ని కాదు, ఏది వండితే అది సూపర్ సూపర్ అనుకుని తినేదాన్ని. మా అమ్మ కాంప్లిమెంట్ కూడా ఎప్పుడు ఇవ్వలేదులేండి. ఇప్పుడు ఇస్తున్నట్టు అప్పుడైనా ఇచ్చానో లేదో నాకు తెలీదు. మా అమ్మ వండే వంటల్లోనే సింపుల్గా నీట్గా ఇప్పుడు కూడా నచ్చే కూర ఉంది అంటే టమాటీ కర్రీ. అసలు ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. దానికోసం స్కూల్ మధ్యలో నుంచి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. టమాటా కర్రీ చేసింది దాంతో కలుపుకొని అన్నం తినాలి. కానీ అప్పట్లో టమాటీలు నాటు టమాటీలు మేమైతే మళ్ళీ దిగిపోయి కొరుక్కొని తినేసేవాళ్ళం, అంత మంచిగా ఉండేవి. ఇప్పుడు ఏమో తెలియదులేండి, కానీ జానుకు కూడా ఇప్పుడు ఆ టమాటీ కర్రీయే ఇష్టమవుతుంది. యాక్చువల్గా ఆ పిల్ల టమాటా రైస్ టమాటా రైస్ అంటుంది కదా, అది ఏదో టమాటా రైస్ కాదు, టమాటా కర్రీ చేసి ఇంక అందులోనైతే రైస్ కలిపేస్తాను అనమాట. అదే ఆ పిల్లకి టమాటా రైస్. ఇంకా నేను మసాలాలు ఏం వేయను కాబట్టి అది టమాటా కర్రీయే మరి. ఇంకా తన కోసం అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఫైనల్గా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. అదేలేండి టమాటా కూర అన్నము. ఇంకో పక్కి బలచికుడు కూర కూడా రెడీ చేసేస్తున్నాను.
ఇంకా జానుకు పెట్టకి కొంచెం మిగిలింది, అదైతే నేను అలా నోట్లో వేసేసుకున్నా, బాగా అనిపించింది. కాకపోతే అప్పుడు టేస్ట్ అయితే రావట్లేదులేండి, మేబీ ఇంకా పంటలన్నీ చేంజ్ అయిపోయాయి అనుకుంటా. ఇంకా కర్రీ కూడా ఇది రెడీ అయిపోయింది ఫైనల్గా. చూడండి పిక్కలు అయితే చాలా ఉన్నాయి. ఇలా పిక్కలు ఎక్కువ ఉన్నప్పుడు నాకు బాగా ఇష్టం అబ్బా. ఇంకా అంతే అయిపోయింది వంట అంతా. ఇంకా అలా ఫ్లోర్ ఒకసారి అయితే తుడిచేసుకున్నా. ఇంకా మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please support me, channel subscribe చేసుకోండి. Bye bye.